గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ వీకెండ్ అప్డేట్ విత్ కవిత మనతో పాటుగా ఉన్నారు ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఫౌండర్ డాక్టర్ జయప్రకాశ్ నారాయణ గారు సార్ నమస్తే సార్ నమస్తే కవిత సార్ ఇప్పుడు మన దేశ రాజకీయాల గురించి మాట్లాడుకున్నప్పుడు బీహార్ ఎన్నికల సమయంలో అక్కడ జరుగుతున్నటువంటి క్యాంపెయిన్లో ప్రధానంగా వినిపిస్తోంది ఓట్ చోరీ ఓట్ అధికార యాత్ర మార్చులు కూడా చేస్తూ వస్తున్నారు సార్ గతంలో చాలాసార్లు మీరు మాట్లాడారు దొంగ ఓట్లకి సంబంధించి అవకతవకలకు సంబంధించి రావాల్సినటువంటి మార్పుల గురించి ఇప్పుడు ఎందుకు కేవలం బీహార్ ఎన్నికల్లో ఎజెండాగా మాత్రమే ఓట్ చోరీ అనేటువంటి అంశం కనిపిస్తోందంటారు ఒక విషయం నేను చాలా స్పష్టంగా చెప్పాలి కవిత మన ఓటర్ లిస్టులో తప్పులు ఉన్నాయి ఈ మాట మొట్టమొదటి బయటపెట్టింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో లోక్ ఆనాడు గ్రామీణ ప్రాంతాల్లో దాదాపు పది పన్నెండు శాతం పొరపాటు ఉన్నాయి పొరపాటు అంటే ఇవన్నీ కూడా మోసం కాదు అయితే ఉండవలసిన పేరు లేదు అర్హత ఉన్న పేరు లేదు లేకపోతే తీసేయవలసిన పేరు తీసేయలేదు చనిపోయిన వాళ్ళు కానీ ఊరి నుంచి వెళ్ళిపోయిన వాళ్ళు కానీ ఇవన్నీ కలిపితే పది పన్నెండు శాతం ఆనాడు బయటపడ్డాయి పట్టణ ప్రాంతాలు నలభై ఐదు శాతంగా ఉన్నాయి నలభై మహానగరాల్లో అది హైదరాబాద్లో ఉన్నాయి బెంగళూరులో ఉన్నాయి చెన్నైలో ఉన్నాయి బాంబేలో ఉన్నాయి మరి బెంగాల్లో చూసాము కలకత్తాలో దాదాపు కాస్త అటు కాదే పరిస్థితి అంటే జాగ్రత్తగా చెప్తాను ఉండవలసిన పేరు లేకపోవటం పట్టణాల్లో ఎక్కువ ఎందుకంటే ఎవరి మొహం ఇంకోటి తెలియదు గ్రామాల్లో కనీసం అందరూ తెలుసు కాబట్టి ఓటర్లు ఆ పార్టీ కార్యకర్తలు పనుకుని కొంచెం ఓటర్లు జపితే సరి చేస్తారు అక్కడ ఉన్నాయి కానీ ఐదు అప్పుడు దాని మీద చాలా ఒత్తిడి తీసుకొచ్చాం అప్పుడు ఇంకా ఓటర్ గుర్తింపు కార్డులు దేశమంతా అందరికీ వర్తించే ఏర్పాటు చేయాలి లోక్సత్తా ఒత్తిడి మీదే సార్వత్రిక ఓటర్ గుర్తింపు కార్డులు వచ్చినాయి దేశమంతా కూడా మీరు గమనిస్తే ఓటర్ గుర్తింపు కార్డులు ఉన్న కొద్ది దేశాల్లో భారతదేశం ఒకటి ఫోటోతో సహా అలాగే ఓటర్ జాబితాలో ఓటరు ఫోటో కూడా ముద్రించే పాప ఏకైక దేశం కావచ్చు భారతదేశం అలాగే ఎన్నో రకాలైనటువంటి పొరపాటు దొరకకుండా ఏర్పాటు పోస్ట్ ఆఫీస్ నోట్లు చేసిన ఉండాలని గట్టిగా పట్టుబట్టాం కొంతకాలం పడే అది కూడా నడిచింది ఈ మధ్య డిజిటలైజేషన్ వచ్చింది పరిస్థితి చాలా బాగుపడ్డది రెండు వేల నాలుగుకి వచ్చేసరికల్లా గ్రామ ప్రాంతాల్లో పన్నెండు శాతం పొరపాట్ల నాలుగైదు శాతానికి తగ్గిపోయినాయి పట్టణాల్లో నలభై ఐదు శాతం పొరపాట్ల పది పన్నెండు శాతానికి తగ్గిపోయినాయి అవి కూడా తప్పే అంత మాత్రం కూడా ఉండకూడదు కానీ ఇది వేరు చాలామంది అర్థం చేసుకుంది ఈ ఓటర్ల జాబితాలో కొన్ని పొరపాట్లు దొరకటం వేరు ఓటర్ ఫ్రాడ్ వేరు ఓటర్లలో మోసం వేరు ఆనాడే లోక్సత్తా ఇంకో సర్వే చేసింది ఓట్లు వేసినట్టుగా నమోదైన వాళ్ళ పేర్లు ఉంటాయి కదా పోలింగ్ బూత్లో వాళ్ళ పేర్లన్నీ తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళాం ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళాం అక్కడ సున్నా పాయింట్ తొమ్మిది శాతం పొరపాట్లు కనిపించినాయి అది కూడా ఉండకూడదు కానీ ఈ ఐదు శాతం పది శాతం పేర్లు అవకతవకలు ఉన్నాయి కాబట్టి పది శాతం ఫ్లాడ్ అనేది అబద్ధమైంది అంచేత ఓటర్ల జాబితాలో పొరపాట్లు వేరు పొరపాట్లు దొరకటం వేరు ఓట్లలో పొరపాట్లు వేరు మూడోది ఈ ఓటర్ల జాబితా తయారు చేసేది పేరుకి ఎన్నికల సంఘం కానీ ఎన్నికల సంఘానికి ఏమీ పాత్ర ఉండదు ఎన్నికల సంఘం అంటే అక్కడ ముగ్గురు కూర్చుంటారు ఢిల్లీలో తొంభై ఐదు కోట్ల మంది ఓటర్లు ఉన్నారు దేశంలో వాడు కూర్చొని ఒక నిర్ణయం చేస్తారనుకున్నారా పూర్తిగా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నేను చాలా స్పష్టంగా చెప్తాను జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జిల్లాలో అయితే రెవెన్యూ అధికారులు మామూలుగా అసిస్టెంట్ ఎలెక్టర్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఉంటారు ఓటర్ల జాబితా అంతా ఆయన చేతుల్లో తహసీల్దార్ మనకి ఎంఆర్ఓ తహసీల్దార్ ఆ పైన అప్పీల్ ఉండేది ఆర్డీఓకి రెవెన్యూ డివిజన్ ఆఫీసర్ మహానగరాల్లో అయితే మున్సిపల్ కమిషనర్ హైదరాబాద్ అనుకోండి మున్సిపల్ కమిషనర్ ఆయన మొత్తం సిబ్బంది ఇది జరిగేది ఈ యంత్రాంగం ఎవరి చేతుల్లో ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లో నూటికి నూరు రూపాయలు ఎందుకంటే ఇది ఎలక్షన్ రెండు నెలలు జరిగేది కాదు ఎన్నికలు ఓటర్ల జాబితాలో ప్రక్షాళన కానీ పేర్లు చేతలు తీసే కానీ ఎలక్షన్ టైంలో జరగదు ఎలక్షన్లు కానప్పుడు జరుగుతుంది ఎలక్షన్ టైంలో ఎన్నికల సంఘానికి కొంత పాత్ర ఉంటుంది పరిపాలనలో మిగతా నాలుగు సంవత్సరాల పది నెలలు పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతులు కర్ణాటకలో ఓటర్ల జాబితా అవకతవకలు ఉన్నాయని ఒక నియోజకవర్గంలో పెట్టారు కర్ణాటకలో ప్రభుత్వం ఎవరిది కాంగ్రెస్ ప్రభుత్వం మరి అన్ని అవకతవకలు ఉన్నట్టయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్లా గెలిచారు కాబట్టి ఉన్నాయి మొత్తం మీద సేఫ్ గార్డ్స్ ఉన్నాయి దొంగ ఓట్లు పడే అవకాశం లేకుండా అన్ని రకాల జాగ్రత్తలు ఉన్నాయి అలాగే ఓటర్ల జాబితాన్ని సవరించడంలో పార్టీల పాత్ర పూర్తిగా ఉన్నది ఏం చేశారు ఎన్నికల సంఘం వాళ్ళు ప్రతి పోలింగ్ బూత్కి ఒక బ్లాక్ లెవెల్ ఆఫీసర్ బూత్ ఆఫీసర్ అన్నారు పోలింగ్ గ్రూప్ బూత్ లెవెల్ ఆఫీసర్ బిఎల్ఓ అన్నారు ప్రతి పోలింగ్ బూత్కి గుర్తింపు చెందిన పార్టీలకి బ్లాక్ లెవెల్ ఏజెంట్ అన్నారు బూత్ లెవెల్ ఏజెంట్ అన్నారు బిఎల్ఏ అన్నారు వాళ్ళతో కూర్చుని వీళ్ళు చేయొచ్చు మరి పార్టీలు ఆ పని చేయకుండా కనీస పని చేయకుండా ఊరికి ఆరోపణలు చేస్తే మీ పేరు ఉన్నట్టయితే మీ పేరు లేనట్టయితే మీకు వెంటనే అప్లికేషన్ పెట్టే అవకాశం ఉంది ఆన్లైన్ అప్లికేషన్ అవకాశం ప్రస్తుతం నేను కొంత వెరిఫై చేయించాను ఇక్కడ ఆన్లైన్ కూడా చేస్తే మన కూరకారు బద్దని దాటిన వాళ్ళు చెబుతున్నారు ఉన్నారు కదా వాళ్ళ పేరు నమోదైన కావాల్సినవి అప్లోడ్ చేసినట్టయితే కాబట్టి సిస్టమ్ పర్ఫెక్ట్ కాదు మనలాంటి దేశంలో అడ్రస్ సరిగ్గా తెలియవు అసమర్థత ఉంటుంది కొన్ని సందర్భాల్లో ఒత్తిళ్లు కూడా ఉంటాయి ఖచ్చితంగా స్థానిక కొన్ని ఒత్తిళ్ళు కూడా ఉండొచ్చు కానీ ఇదంతా కూడా చెడిపోయింది ఎన్నికలైన అబద్ధం ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ అంతా రిగ్గింగు ఓ ఓటర్ల జాబితా అంతా దొంగవే ఇవన్నీ కూడా చాలా ప్రమాదకరమైన తొందరపాటు మాటలు నిస్పృహ నుంచి వచ్చే మాటలు తప్ప వాస్తవాలు కాదు ఈ ఎన్నికల్లో ఎంత బలమన్న ప్రభుత్వాలైనా ఓడిపోతున్నాను ఎన్టీ రామారావు లాంటి మహానాయకుడు అంత జనాకరణ ఓడిపోయాడు ఆయన చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఉందనుకుంటే ఆయన ఢామును ఓడిపోయాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢామును ఓడిపోయారు కేసీఆర్ పదేళ్ళు బ్రహ్మాండంగా ఉందనుకుంటే ఇప్పుడు ఢామును ఓడిపోయారు వేరే ఊరు అక్కర్లా మనకి కాబట్టి నేను గెలిస్తేనే ఎన్నికలు బాగా జరిగినాయి నేను ఓడిపోతే ఎన్నికలు బాగా జరగాలని చెప్పిన వాదన చాలా ప్రమాదకరమైనది లోపాలు ఉన్నాయంటే కొన్ని లోపాలు ఉన్నాయి ఖచ్చితంగా సవరించాలి ముఖ్యంగా ఓటర్ల జాబితాలో ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో లోపాలు ఉన్నమాట వాస్తవం దానికి అందుకే చాలా కాలం నుంచి అలాంటి వాళ్ళని పోరాడుతుంది ఎక్కడికక్కడ పోస్ట్ ఆఫీస్ నోడల్ ఏజెన్సీకి చేయండి పోస్ట్ ఆఫీస్ అందరు నమ్ముతారు మిగతా గవర్నమెంట్ ఆఫీస్ వేరు పోస్ట్ ఆఫీస్ వేరు సంస్కృతి ఎలాంటిది అంటే పార్టీలకు అతీతంగా ప్రతి పౌరుడు కూడా భయపడకుండా ఆందోళన లేకుండా ఆఫీస్ పోస్ట్ ఆఫీస్ ఒక్కటే గవర్నమెంట్లో దాన్ని నోడల్ ఏజెంట్ నోడల్ ఏజెన్సీ చేయండి అలాగే ఓటర్లు జాబితా మీకు క్లిక్ చేస్తే మీకు ప్రివ్గా దొరుకుతుంది మీరు కంప్యూటర్కి ఆన్లైన్కి వెళ్తే మీకు ఓటర్లు జాబితా మీకు క్షణంలో మొత్తం యాక్సెస్ చేయచ్చు అని చేత మరింత పారదర్శకంగా చేద్దాం పద్ధతులు బాగు చేద్దాం అంతేగాని ఇదంతా కుళ్ళిపోయిందన్నది పూర్తిగా వాస్తవం దాదాపుగా రెండు లక్షల మంది ఓటర్లు మా పేరుని మీరు ఓటర్ల లిస్టులోంచి తీసేయండి అనేటువంటి ఒక ఆర్గ్యుమెంట్ కూడా చేస్తున్నారు రెండు మూడు చోట్ల ఉన్నాయి అనేది ఇది ఒక ఉద్యమం అంటే మా పేరు ఓటర్ లిస్టులో ఉండాలని కోరుకునే వాళ్ళతో పాటుగా తీసేయండి అని చెప్పడం కూడా ఇది ఒక కొత్త చోటుకెళ్తే అక్కడ ఓటర్లు నమోదు అవడం కోసం ప్రయత్నం చేస్తాం కానీ పాత చోట పేరు తీసేయాలని ప్రయత్నం చేయం రెండు మూడు చోట్ల ఉంటుంది అందుకే మీరు తెలంగాణలో చూస్తే మూడు లక్ష మూడు కోట్ల తొంభై ఎనిమిది లక్షల జనాభా ఉంటే మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల ఓటర్లు ఉన్నారు ఏ రకంగానూ సాధ్యం కాదు పద్దెనిమిది ఏళ్ళ లోబడినటువంటి జనాభా కనీసం మనకు ముప్పై ముప్పై ఒక్క శాతం ఉంటుంది ఇరవై ఏడు ఇరవై ఐదు శాతం అన్న ఉంటుంది అంటే దాదాపుగా ఒక నలభై యాభై లక్షల ఓట్లు ముప్పై నలభై లక్షల ఓట్లు ఎక్కువ ఉన్నాయి తెలంగాణలో కర్ణాటకలో యాభై లక్షల ఓట్లు ఎక్కువ ఉన్నాయి మనకు జనాభా తెలుసు మొత్తం మీద పద్దెనిమిది ఏళ్ళ లోపలన్నర శాతం తెలుసు ఈ రకంగా లెక్కేస్తే కొన్ని రాష్ట్రాల్లో ఉండవలసిన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు ఉంది దాదాపు ఎనిమిది శాతం పది శాతం అన్న అవి పట్టణ ప్రాంతాల్లో మరింత ఎక్కువ ఉంటాయి గ్రామాల్లో అంత ఎక్కువ ఉండవు గ్రామాల్లో అందరూ ఒకరు కూడా తెలుసు కాబట్టి దీని ప్రధాన కారణం ఏంటంటే నిర్లక్ష్యం ఆ పేరుని చార్చతనంలో ఉన్న శ్రద్ధ తీసేయటంలో లేదు కానీ దానివల్ల పెద్ద ప్రమాదం జరుగుతుందని అనుకోవట్లేదు ఎందుకంటే మనకి చాలా అన్ని రకాలైన భద్రత ఏర్పాట్లు అనేది ఖచ్చితంగా అనవసరమైన పేరు తీసేయాలి నేను వద్దంటా కానీ దానివల్ల ఎన్నికలే మీకు గందరగోళం కావట్లా మీకు ఓటర్ గుర్తింపు కార్డు కావాలి అక్కడ పోలింగ్ ఏజెంట్ ఉంటాడు తర్వాత మీకు ఈ మార్కేస్తారు ఇండెల్బుల్ మాకు అక్కడక్కడ అడపదడప చిన్న చిన్న పొరపాటు జరగచ్చు కానీ మొత్తం మీద ఎన్నికల్లో ఆకతొకల పెద్ద అవకాశం లేదు కానీ ఓటర్ల జాబితా మాత్రం ప్రక్షాళనం చేయడం అవసరం ఎప్పుడు ముప్పై ఏళ్ల క్రితమే నేను గట్టిగా దాని గుర్చి మాట్లాడాను మొట్టమొదటి దేశంలో సర్వేలు చేసి ఎన్నికల సంఘం మీద దండెత్తిన వాడు నేను కానీ ఈ రకంగా కాదు నాకు పద్ధతిగా నిర్మాణాత్మకంగా చేయాలి తప్ప నేను ఓడిపోయాను కాబట్టి ఆక్రోషంతో చేయడం మంచిది కాదు ఎన్నికల వ్యవస్థ మొత్తాన్ని కూడా మనం నాశనం చేయడం మంచిది కాదు మనకి దేశంలో నేళ్లుగా ప్రజాస్వామ్యం నిలబడింది అని చెప్పంటే ఇందిరాగాంధీ మహానాయకురాలు దాదాపు నియంతృత్వం ఉన్నప్పుడు కూడా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు కూడా ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఓడించగలిగారు ఎన్నికల్లో మరి అధికారంలో ఉన్న పార్టీ ఎన్నికలు తారుమారు చేయగలిగితే ఈ దేశంలో ప్రభుత్వాలు మారాయే కాదు మన ఎన్నికల్లో నరేంద్ర మోదీ బ్రహ్మాండంగా ఉందనుకుంటే ఆయనకి మెజారిటీ కొట్టాలి ఆయన పార్టీకి ఒంటరిగా నిజంగా డ్రిగ్గింగ్ చేసుకునే పద్ధతి పరుస్తున్నట్లయితే మెజారిటీ తెచ్చుకోకుండా ఉంటారా కాబట్టి ఇవన్నీ ఈ మధ్యకాలంలో కొంతమంది నాయకులు సంయమనాన్ని కోల్పోతున్నారు ఇది చాలా ప్రమాదకరం దేశానికి వ్యవస్థలో ఉన్న పొరపాటు సుదిద్దాలను కోరణ వేరు వ్యవస్థ గొప్ప కూలిపోయింది వ్యవస్థ లేదు దీనికి అసలు నైతికత లేదని వాదించడం వేరు మధ్య చాలా తేడా గెలుస్తామని చాలా కాన్ఫిడెన్స్ ఉంది కాకపోతే ఓటమి అనేది ఎదురైంది ఆ టైంలో వినిపించేటువంటి రెండు మాటలు దొంగ ఓట్లు ఉన్నాయి లేకపోతే అక్కడ ఈవీఎం హ్యాక్ చేశారు అనేది ప్రతిసారి ఓటమి అనగానే ఎందుకు చాలా కరెక్ట్ ఇప్పుడు ఉదాహరణ మూడు ఉదాహరణలు చెప్తాను ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఆయన ప్రభుత్వం ఓడిపోయింది ఆయన వెంటనే ఈవీఎంఎల్లో ఏదో పొరపాటు జరిగిందని కోర్టుకెళ్ళారు తమిళనాడులో గారి ప్రభుత్వం పోయింది ఎన్నికల్లో వెంటనే ఆవిడ కోర్టుకెళ్ళింది ఈవీఎంలో ఎత్తు అమరీందర్ సింగ్ పంజాబ్లో ముఖ్యమంత్రిగా ఉండగా గతంలో ఆయన ప్రభుత్వం ఓడిపోయింది ఆయన మళ్ళీ ఈవీఎం మీద కోర్టుకెళ్ళాడు అంటే ఓడిపోగానే ఈవీఎంలో మరోటి గుర్తుకొస్తాయి వాళ్ళు అదే ముగ్గురు కూడా తర్వాత ఎన్నికల్లో డంక బజాయించి గెలిచారు అదే ఈవీఎంలతో ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లా అంచేత మన ఎన్నికల్లో చాలా పొరపాటు ఉన్నాయని నేను రోజు చెప్తున్నాను ముప్పై కోట్లు మీరు ఖర్చు పెట్టి అసెంబ్లీ ఎన్నికకి డబ్బులందరికీ విస్తృతంగా పంచి ఆ డబ్బులు పంచకపోతే ఎన్నికల్లో పోటీ లేనట్టుగా ఉంటే ఎన్నికలు బాగున్నాయంటా ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో తీవ్ర లోపం అది అది వీళ్ళు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు ప్రధాన పార్టీలు అన్నీ చేస్తున్నారు అభ్యర్థులు చేస్తున్నారు ఇవన్నీ సవరించడానికి మౌలికమైన మార్పులు కావాలి కానీ సమస్య ఈవీఎంలో లేదు ఓటర్ల జాబితాలో కొద్ది సమస్యలు ఉన్నా కూడా అది సమస్య కాదు నిజంగా ఓటింగ్లో లేదు రిగింగ్లో లేదు సమస్య రాజకీయ సంస్కృతిలోనూ ఎన్నికల వ్యవస్థలోనూ ఉన్నది డబ్బులు ఖర్చు పెట్టేవాడే అభ్యర్థి డబ్బులు ఖర్చు పెట్టే శక్తి లాబ్త నువ్వు పనికిరావని చెప్పన్న సంస్థకి తీసుకొచ్చావు మనందరికీ చేశారు ఆ డబ్బుల నుంచి రాజకీయం రాజకీయం నుంచి డబ్బులు ఈ విషయాలను చెప్పుకున్నాం సమస్య దాని నుంచి ఉందో తప్ప పోలింగ్ ప్రక్రియలో లేదు ఇది బాగా అర్థం చేసుకోవాలి మన రాజకీయం బాగుందని మెడమె తలకాడవాడు ఆండవు కానీ రాజకీయం బాగోలేంది పోలింగ్ ప్రక్రియలో సమస్య వల్ల కాదు డబ్బుల పంపిణీ వల్ల తాత్కాలికమైన తైలాలను శక్తికి చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసే వ్యవస్థ వల్ల అలాంటి రాజకీయ సంస్కృతి వల్ల కులం పేరుతో మతం పేరుతో రాజకీయాన్ని సృష్టించి ఆ పేరుతోనే ప్రజలను సమీకరించే ఏర్పాట్లు చేయడం వల్ల నిరంతర అవినీతి వల్ల ఈ కారణాలుగా ఇంత ఖర్చు పెట్టేసరికి అవినీతి అనివార్యమవుతుంది నిరంతర అవినీతి వల్ల అధికార యంత్రాంగం పాలనా సిబ్బంది జవాబుదారతలు లేకపోవటం వల్ల అధికార కేంద్రీకరణ వల్ల చట్టబద్ధ పాలన లేకపోవటం వల్ల ఉన్నాయి అవన్నీ పట్టించుకోకుండా ఎన్నికల ప్రక్రియలో పోలింగ్ బూత్ వల్ల పరిస్థితి మారుతుందని భ్రమపడితే అంతకంటే పొరపాటు లేదు పోలింగ్ బూత్లో ఎవరన్నా కూడా పోటీ చేసే అభ్యర్థులు వీళ్ళే కదండి ఈ పార్టీ తరిపిన ఆ పార్టీ తరిపిన కానీ మీరు ఒకసారి చూడండి ఏ పార్టీని దుర్భిని చూడండి కర్ణాటక చూడండి తెలంగాణ చూడండి ఆంధ్రప్రదేశ్ చూడండి నన్నదాకా ఆ పార్టీలో ప్రముఖులు ఇవాళ ఈ పార్టీలో ప్రముఖులు సమస్య ఎన్నికల నిర్వహణలో కాదు రాజకీయ ప్రక్రియలో ఉన్నది ఎన్నికల వ్యవస్థలో ఉన్నది And for more videos, please subscribe to I Please subscribe to I Please subscribe I And please subscribe to I For more videos, subscribe to I Please like, share, and subscribe to the channel. Congratulations, I Dream. I Dream. Subscribe to I Dream. Subscribe to I Dream. So subscribe to I Dream Media. I Dream ki I Dream team under ki. huge congratulations. Please subscribe I Dream Media. Please subscribe to I Dream. Subscribe.